ముగించింది. టైటానిక్ సినిమా మనందరం చూసుంటాం కదండి. టైటానిక్ షిప్ తయారు చేసిన వ్యక్తి పేరు థామస్ ఆండ్రూస్ అంటండి. ఏం పేరండి? థామస్ ఆండ్రూస్ ఏం తయారు చేశాడంటే టైటానిక్ అనే షిప్ను తయారు చేశాడు. ఆ షిప్ ఎంత పెద్ద షిప్ అంటే దాని పొడుగే రెండు వందల అరవై తొమ్మిది మీటర్లు అంటండి. ఎంత అంటండి? రెండు వందల అరవై తొమ్మిది మీటర్లు అంటే ఎంత పొడుగు ఉంటుందో చూడండి. దాని వెడల్పు ఎంత అంటే ఇరవై ఎనిమిది మీటర్లు. దాని హైట్ ఎంత అంటే ముప్పై రెండు మీటర్లు అండి. అంటే అంత పెద్ద షిప్ను తయారు చేసిన తర్వాత ఒకానొక దినాన్న ఆ షిప్ ఇంకా బయలుదేరక ముందు ఆయన ఇంటర్వ్యూ చేయడానికి విలేకరులు వచ్చి ఆయన అడిగారంటే, మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు చాలా పెద్ద షిప్ తయారు చేశారు, చాలా సంతోషం, ఏదేమైనా ఒకవేళ ఈ షిప్ కనుక ప్రమాదానికి గురవుతుందా అని అడిగితే ఆయన అన్నాడంట, దేవుడు కూడా దీన్ని ముంచలేడు అన్నాడంటండి. ఏమన్నాడండి? దేవుడే దిగొచ్చినా ఈ టైటానిక్ షిప్ను ముంచలేడు అన్నాడంట. ఆ టైటానిక్ షిప్ మొదటి ప్రయాణంలోనే నాలుగవ రోజునే మంచు కొండలను ఢీకొట్టి షిప్ అంతా ఏమైపోయిందంటే మునిగిపోయింది. దేవుణ్ణి అపహసించాడు, తద్వారా ఆయన అపహాస్యానికి గురయ్యాడు. చూడండి, ఈ విషయాలను మీకు చెప్పడగల జ్ఞాపకం ఏంటంటే, ఉద్దేశం ఏంటి అంటే, దేవుణ్ణి గనక మనము అపహసిస్తే, దేవుణ్ణి గనక మనము తృణీకరిస్తే దేవుడేమి నష్టపోడండి, దేవుడేమి నష్టపోడు, దేవుడేమి తృణీకరించబడడు. కానీ నష్టపోయేది ఎవరు? తృణీకరించబడేది ఎవరు? నాశనమైపోయేది ఎవరు? నరక కూపములోనికి వెళ్ళిపోయేది ఎవరు అంటే మనమే, మనమే కదండి.